Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో పాస్తా ఎలా చేసుకుందామో చూద్దామండి. నేనైతే ఎటువంటి సాసులు వాడుకోకుండా చేశాను, హెల్తీగా చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా, చాలా చాలా ఈజీగా, చాలా బాగుంటుందండి. దీని ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాము. నేనైతే ఒక కప్పున్నర పాస్తా తీసుకున్నానండి. అవి ఉడికించుకోవాలి కదా, వాటిని వాటర్ ఒక 5 కప్పుల వాటర్ పోసేసుకొని కొద్దిగా మరిగేదాకా ఉంచి ఇందులో కొంచెం సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే పాస్తా అనేది ముద్ద ముద్దగా అయిపోకుండా పొడి పొడిగా ఉండడం కోసం అండి. వేసేసి బాగా కాంచుకోండి వాటర్ని. చూడండి, ఇప్పుడు పాస్తా వేసేసుకొని ఒక 5-6 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోండి. బాగా కలుపుకోండి వేసుకుంటానే. చూడండి, వాటర్లో వేస్తేనే కొద్దిగా కలర్ కూడా చేంజ్ అయిపోయాయి కదా. ఇవైతే ఉడికాయో లేదో చెక్ చేసుకుందామండి. చూడండి, ఇలా సాఫ్ట్గా ఇలా ఉంటే గిన ఉడికినట్టే అండి. గ్యాస్ ఆఫ్ చేసేసుకోవడమే. గ్యాస్ ఆఫ్ చేసేసి జల్ల గిన్నెలోకి తీసేసుకొని వడపోసేసుకుందాము. ఒక ప్లేట్లో తీసేసుకుందాము. పాస్తా మొత్తాన్ని ఇలా ప్లేట్లో తీసేసుకుందామండి. ఇప్పుడు అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. తర్వాత ఒక చిన్న అల్లం ముక్క అండి, సన్నగా కట్ చేసి ఇలా వేసేసుకొని ఆయిల్లో వేసి వేయించుకోండి. వెల్లుల్లి కూడా కొద్దిగా ఒక 4-5 పాయలు బాగా సన్నగా ముక్కలు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. వీటి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి పాస్తాలో. ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని కలుపుకోండి. 2 పచ్చిమిర్చి వేసుకున్నాను. 2 ఆనియన్స్ తీసుకొని సన్నగా ఇలా ముక్కలు చేసుకొని కట్ చేసి వేసుకోండి. వీటిని కొద్దిగా కలర్ మారేంత వరకు వేపుకోండి. మరీ ఎక్కువగా మార్చేయద్దండి, కొద్దిగా వేపుకుంటే చాలు. ఇందులోకి ఒక 2 క్యారెట్ని ఇంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. మీకు కావాల్సింటే కొంచెం పెద్ద పెద్ద ముక్కలైనా కట్ చేసి వేసుకోండి. ఒక 3 టమాటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక కప్పు మైన వేసేసుకున్నానండి. 3 టమాటాలు తీసుకున్నాను. నేనైతే ఎటువంటి సాసులు వాడటం లేదు కదండి, అందుకని టమాటాలు అయితే కొద్దిగా ఎక్కువగానే తీసుకున్నాను. వీటిని బాగా వేపుకోవాలి, కొంచెం ఉడికేంత వరకు వేపుకోండి.
తర్వాత ఇందులోకి ఫ్లేవర్ కోసము మిరియాల పొడి వేసుకున్నానండి. మిరియాల పొడి దంచుకొని 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలిపేసేయండి. వాటిని లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి, మాడిపోనియద్దు, టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడైతే ఉడకబెట్టేసుకున్నాం కదా, మన పాస్తా మొత్తం వేసేసుకొని బాగా కలిపేసుకున్నాము. చూడండి, పాస్తా మొత్తం ఇలా కలిపేసేయండి. మసాలా అవి అన్నీ పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఒక 3-4 నిమిషాలు ఇలా కలిపేసుకునేసి కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవడమండి. కొత్తిమీర బాగా సన్నగా ముక్కలు ముక్కలు కట్ చేసేసుకొని వేసేసుకోండి. వేసుకొని బాగా ఒక 2 నిమిషాలు మళ్ళీ కొత్తిమీర వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు బాగా కలిపేసుకోండి. చూడండి, పాస్తా రెడీ అయిపోయింది కదా. చాలా టేస్టీగా, చాలా ఈజీగా, తొందరగా అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎటువంటి సాసులు లేకుండా హెల్తీగా చేశాను. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ my channel అండి. మరో వీడియోతో మళ్ళీ కలిసేద్దాం. Bye bye.